నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో 2025 మే నెలలో మనకి కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరుగుతున్నాయి. అంటే ఒక రాశిలోంచి ఇంకొక రాశిలోకి, కొన్ని ఒకే రాశిలోకి జరగబోతున్నాయి. అయితే వీటిని వల్ల మనకి కొన్ని యోగాలు కూడా సంప్రాప్తమవుతాయి. మేషాది ద్వాదశ రాశుల వారికి వారి వారి స్థానాలను బట్టి కొన్ని కొన్ని యోగాలను ఇవ్వబోతున్నారు. అయితే ఈ యోగాలు ఏ యోగము అంటే ప్రతిదానికి మనకి ఒక్కొక్క యోగం ఉంటుంది. గజకేసరి యోగము, నెక్స్ట్ మహాలక్ష్మి రాజయోగము, రాజయోగము, ఇలాంటి యోగాల పేర్లు మనకి ప్రతిదీ ఒక్కొక్కసారి వచ్చే యోగానికి ఒక్కొక్క పేరు పెడుతుంటాము. అంటే మనకి అలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి మే నెలలో 2025లో కొన్ని గ్రహాలు మనకి ఒక చోట ఏర్పడ్డము, వాటి వల్ల మంచి మంచి యోగాలు ఏర్పడము జరుగుతోంది. అయితే ఈ యోగాలు జాతక చక్రంలో 3, 6, 10, 11 స్థానాల్లో ఈ గ్రహాల యొక్క కలయిక జరుగుతోంది. అయితే ఈ 3, 6, 10, 11 స్థానాలు ఒక్కొక్క స్థానము ఏమిటి అనేది మీకు కొంచెం తెలియాలి. కాబట్టి మూడో స్థానము అంటే కనుక, అంటే ఈ మనకి ఈ జాతకుడికి ఈ 3, 6, 10, 11 స్థానాల్లో కనుక ఈ గ్రహాల సంయోగం జరిగితే వాటిని ఉపచయన స్థానాలు అని అంటారు. ఈ 3, 6, 10, 11ని ఉపచయన స్థానాలు అంటారనమాట. అయితే ఈ ఉపచయన స్థానాల్లో కనుక ఈ గ్రహాలు వచ్చి ఉంటే ఆ జాతకుడికి విశేషమైన అభివృద్ధి, పురోగతి కనబడుతుంటుంది. అయితే ఆ స్థానాలు ఏమిటి ముందుగా మీకు తెలియపరుస్తాను. మూడవ స్థానము ధైర్య స్థానము. ప్రతి వ్యక్తికి ధైర్యం ఉంది అంటే ఆ మూడో స్థానం విశేషంగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. అయితే ఇది వ్యక్తిగత నైపుణ్యాలను, తర్వాత సామర్థ్యాలను, ఒక వ్యక్తి యొక్క స్కిల్స్ ని, కెపాసిటీని తెలియచెప్పే స్థానము మూడవ స్థానము. అయితే ఆరవ స్థానం ఏంటంటే శత్రు స్థానము. ఈ శత్రు స్థానంలో ఆ గ్రహాలు ఉండడం వల్ల మనకి వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, ప్రతిదీ మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఊరుకూరుకునే వ్యాధులు వస్తుంటాయి, ఊరుకూరుకునే కష్టాలు పరంపరగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కారణము ఆరవ స్థానం అన్నమాట. అయితే కొంతమందికి తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారి యొక్క వృద్ధి యోగంలో గ్రహ ఫలితము సూర్యుడి యొక్క బలము మీకు చాలా విశేషంగాను ఎక్కువగాను గోచరిస్తోంది. అయితే దానివల్ల విశేషమైన ఫలితాలు ఆరోగ్యంలో కానీ, పదవుల్లో కానీ, రాజయోగాల్లో కానీ. రాజయోగం అంటే మళ్ళా ఖగోళ శాస్త్రంలో రాజయోగం కాదు, మీరున్న పొజిషన్లో పెద్ద పెద్ద క్యాడర్స్ పొందడం కానీ, గౌరవ మర్యాదలు కానీ, సంఘంలో కానీ, ఇంట్లో కానీ, లేదా మీరున్న రంగంలో కానీ గౌరవ మర్యాదలు, సత్కారాలు, సన్మానాలు ఇవన్నీ తీసుకునే అవకాశం ఈ రవి ఇవ్వబోతున్నాడు. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే మేనేజ్మెంటు, తర్వాత సైన్స్ బ్యాక్గ్రౌండ్ గాను సైన్స్ కు సంబంధించిన స్ట్రీమ్ లో వెళ్లే వారికి విశేషమైన అభివృద్ధి, గ్రోత్ కనబడుతోంది. దీంతో పాటు మీరు ఏదైనా విదేశాలు వెళ్ళి అక్కడ చదువుకుని అక్కడ స్థిరపడాలన్నా కానీ మీకు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ దిశగా ప్రయత్నం చేయండి. ఈ మే నెల అంతా వృద్ధియోగం కాబట్టి మీరు ఏ మంచి పని చేసినా అది వృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు మంచి పనులే చేసే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక గౌరవాన్ని ఇచ్చే ఉద్యోగాల్లో ఎదుగుదల గోచరిస్తోంది. ప్రతి డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్లకు మీకు గ్రోత్ తో పాటు ప్రమోషన్స్ తో పాటు మీ క్యాడర్ కూడా మారే అవకాశము, మీ పొజిషన్ కూడా మారే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే భాగస్వామ్య వ్యాపారాలు కానీ, లేదా విదేశాలతో ఏదైనా టైఅప్ పెట్టుకోవాలన్నా, విదేశాల్లో మీరు మీ వ్యాపార సంస్థను నడపాలన్నా ఈ సమయం చాలా మంచిగా కనబడుతోంది. వృద్ధి అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు తప్పనిసరిగా ఆ ప్రయత్నాలు చేసుకోండి. లేదా భాగస్వామ్య ఒప్పందాల మీద సంతకాలు పెట్టుకోవాలన్నా, లేదా అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టాలన్నా, లేదా మీ వ్యాపార సంస్థలు మార్చుకోవాలన్నా, ఇలాగ మీరు ఏ మంచి పని చేద్దామనుకున్నా వృద్ధి అయ్యే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. పెట్టుబడులు పెట్టుకోండి, విదేశాల్లో వ్యాపారాలు స్టార్ట్ చేసుకోండి, షేర్ మార్కెట్లో ఇలాగ మీరు ఏది చేసుకుందామనుకున్నా ఇది కరెక్ట్ సమయము, తక్షణమే ఆ పని చేసుకోండి, వృద్ధి కనబడే అవకాశం కనబడుతోంది. అయితే కొన్ని వ్యాపార సంస్థల్లో అనగా ఇనుముకు సంబంధించి, పత్తికి సంబంధించి కొంతమందికి డిస్టర్బెన్స్ కనబడుతోంది. అంటే నష్టాలు రావు, లేదు లాభము రాకపోగా కొంత ఒడిదుడుకులు రావడం కానీ, లేదా నిరాశ పడడం కానీ, ఆ గందరగోళ పరిస్థితుల్లో ఈ వ్యాపారస్తులు ఉండబోతున్నారు. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. తర్వాత వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక ఆర్గానిక్స్ వ్యవసాయానికి విపరీతమైన ఆదరణ కనబడుతోంది. ప్రతి ఒక్క రైతు దీని మీద దృష్టి పెట్టండి. దీంతో పాటు మీ యొక్క భూసారాన్ని చెక్ చేపించుకుని మీ పరిసర ప్రాంతాల్లో, అంటే మీ ప్రాంతాల వారీగా ఏ ఈ పంట వేస్తే ధనం ఎక్కువగా వస్తుందో ఆ పంట మీద దృష్టి పెట్టి సేంద్రియ ఎరువులు వాడుకుంటూ మంచి విత్తనాలను తెచ్చుకొని నీటి పారుదలకు, అంటే నీటికి సంబంధించినటువంటి ఇక్కట్లు పోవడానికి ముందుగానే జాగ్రత్తలు తీసుకుని మీరు ఏ పంటలు వేసుకున్నా ఈ వృద్ధి యోగంలో విశేషంగా కలిసి వచ్చే అవకాశం ఉంది. తక్షణమే ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక జీర్ణ వ్యవస్థకు సంబంధించిన, నిద్రకు సంబంధించినటువంటి రుగ్మతలు కానీ, అనారోగ్యం కానీ, లేదా చిన్న డిస్టర్బెన్సెస్ కానీ వచ్చే అవకాశం ఉంది. మరికొంతమందికి ఆపరేషన్స్ అయ్యే అవకాశం కూడా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి.
కుటుంబ పరంగా చూసినట్టయితే అన్ని రకాలుగా చాలా చక్కగా ఉండబోతోంది. తల్లిదండ్రులతో చక్కగా ఉంటున్నారు, శుభవార్తలు వింటారు, శుభకార్యాలకు సంబంధించిన ధనము కరెక్ట్ గా మీకు అందుబాటులోకి వస్తుంది. కోర్టు పరమైన లావాదేవీల్లో ఉన్న కేసుల్లో ఉన్నా కానీ అవి మంచిగానే దాని నుంచి బయటకు వచ్చే అవకాశము, కోర్టు తీర్పులు కూడా మీకు కలిసి వచ్చే అవకాశము, దీనితో పాటు స్థిరచరాస్తులు మీకు కలిసి వచ్చే రావడంతో పాటుగా ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలిసి వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే IT రంగంలో చూసినట్టయితే కనుక ప్రాజెక్ట్ లీడర్స్ రోల్ ఎవరైతే తీసుకుంటున్నారో, ప్రాజెక్ట్స్ ని లీడ్ చేసేవాళ్ళు, వాళ్ళకి మాత్రము టీమ్ లీడర్స్ అంటారు, ప్రాజెక్ట్ లీడర్స్ అంటారు కదా, వీళ్ళకి విశేషమైన పురోగతి, డెవలప్మెంట్, గ్రోత్, దీంతో పాటు ప్యాకేజీ పెరగడము, కొత్త కంపెనీలు ఆఫర్ చేయడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. అయితే హస్తకళలతో చూసినట్టయితే కనుక మీకు కొంచెం సామాన్యంగానే ఉంటుంది తప్ప పెద్దగా చెప్పుకోదగినంత అవకాశము ఈ సమయంలో కనపట్టలేదు. తర్వాత కాంట్రాక్ట్ దారులకు చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వ కాంట్రాక్ట్లు తీసుకుంటే కనుక మీకు మంచి విశేషమైన లాభాలు వచ్చే అవకాశము, లాంగ్ టర్మ్ బేసిస్ మీద రన్ అయ్యే అవకాశము కనబడుతోంది. అయితే మీరు ఇక్కడ ఒక పని చేయాలి. మీరు టెండర్స్ వేసేటప్పుడు ఒకంత సమాచారాన్ని తీసుకుని ఆలోచన చేసుకుని కనుక టెండర్లు వేస్తే ఆ టెండర్లు మీకే వచ్చే అవకాశం కూడా ఇక్కడ కనబడుతోంది. అయితే సినిమా రంగంలో చూసినట్టయితే కనుక హీరో పాత్రలు వేసే వాళ్లకు, ప్రధాన పాత్రలో వేసే వాళ్లకు విశేషంగా కలిసి వచ్చే అవకాశము, అంటే మెయిన్ రోల్ వేసేవాళ్ళు హీరోలకు ఈ సమయంలో చాలా విశేషమైన అవకాశాలు, పారితోషికాలు పెరగడము, ఆఫర్స్ ఎక్కువగా రావడము, దీనితో పాటు మీ పేరు ప్రఖ్యాతలు కూడా ఎక్కువగా పెరిగే అవకాశం కనబడుతోంది. క్రీడాకారులకు చూసినట్టయితే నేషనల్ లెవెల్లో మీకు విశేషమైన గుర్తింపు రావడము, పతకాలు తెచ్చుకోవడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన వృద్ధి మంత్రము ఓం హ్రీం సూర్యాయ వృద్ధి కరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 11 సార్లు చదివే ప్రయత్నం చేసుకోండి. అయితే సూచన ఏంటంటే, పరిహార సూచన, ఈ రోజు మీరు అంటే ప్రతి ఆదివారం కానీ లేదా సాధ్యమైనంత వరకు ఎరుపు వస్త్రాలను ధరించే ప్రయత్నం చేసి ఏ పనికి వెళ్ళినా లేదా నిర్ణయం తీసుకున్నా ఎరుపు రంగు వస్త్రాలు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో వారికి చెప్పదగిన వృద్ధి యోగానికి సంబంధించిన ఫలితాలు, సూచనలు, మంత్రాలు. నమస్తే.